పట్టుకో, జీసస్ పవర్. చాలా చప్పట్లు కొట్టాలి. యేసయ్య నామములో, ఓ యేసు నామము, పట్టుకో పట్టుకో, ఫైర్ బాబా రదారాశి.
లయం లయము యేసు నామము, జయం జయం సాతాను శక్తి లయం లయము.
ఆమేన్. చప్పట్లు కొట్టాలి. యేసు నామము, గ్లోరీ. వాళ్ళిద్దరూ, అయ్య బాబు రా, ఓ లేపా, ఓ
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా hallelujah ఆమేన్.
Fire the Holy Spirit. Fire.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
యేసు నామములో. ఆమేన్. సాక్ష్యం చెప్పండి, సాక్ష్యం. ఆమేన్. అమ్మ మీ దేవురు మహబూబాబాదా?
మైబా సార్.
ఎన్ని సంవత్సరాలు మీకు వారు బ్లీడింగ్ అయ్యింది? ఎన్ని సంవత్సరాలు అయింది అప్పుడు?
నాకు 20 సంవత్సరాల దాకా అయింది.
అమ్మ 20 సంవత్సరాలు మహబూబాబాద్ అంటే ఎన్ని హాస్పిటల్ తిరిగిందో చెప్పమ్మా. అసలు
తిరిగిన సార్లు తిరిగిన, తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చినాక తక్కువైంది.
ఎన్ని చర్చిలు తిరిగిందంటే, ఎన్ని హాస్పిటల్ తిరిగిందంటే అన్ని హాస్పిటల్ తిరిగిందంట ఆవిడ. పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు 5గురు, ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరికీ పెళ్ళి అయిపోయి ఓవర్ బ్లీడింగ్ మాత్రం 20 సంవత్సరాలు వెంటాడింది ఆవిడ. ఇక్కడ వచ్చాక ఎంతసేపులో తగ్గిపోయిందమ్మా?
ఎమ్మటే తగ్గిపోయింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు తగ్గిపోయి
ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పని చేసినాం.
సంపూర్ణంగా పని చేసుకుంటుందంట.
ఇక్కడ
ఇసుకుపోయేదంట పిల్లల డబ్బులు అడగలేక, ఏందమ్మా అని అంటారని గర్భసంచి తీసేస్తాం అది ఇది అన్నారా? ఏం లేకుండా దేవుడు కార్యం చేశాడా? God bless you. ఏ ఊరు అన్నారు పూర్తిగా చెప్పండి?
మైబా సార్, మైబా.
అదే ఊరా ఇంకా పక్కన ఏదన్నా?
అదే ఊరు, లోకలే.
మీరు ఇప్పుడు వీళ్ళు హైదరాబాద్లో ఇక్కడే పిల్లలతో కలిసి పని చేసుకుంటున్నారు.
ఇక్కడనే పని చేస్తాను.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్.